కాళ్ళతోటి గున్న గున్న నడిచి రావయ్యా.
గుజారి కాళ్ళతోటి గుండా గుండా నడిచి రావయ్యా.
గుజారి కాళ్ళతోటి గున్న గున్న నడిచినవా.
గుజారి కాళ్ళతోటి గుండా గుండా రావయ్యా.
రావయ్యా కన్నా కొడుక భార్గవ parashurama
రావయ్యా కన్నా కొడుకా భార్గవ parashurama.
రామా భార్గవ.
అమ్మా అమ్మా తల్లి మమ్మీ.
కొడుకరా కొడుక పరశురామయ్య, చల్లగా ఎల్లవేళ రాములోకము జయించగా కాకుమారక పరశురామయ్య.
ఓహో ఆ
ఈ కన్న తల్లి దీవెన సదైన కాలమెల్లప్పుడు ఉన్న రాకుమారక భార్గవ పరశురామయ్య.
ఆయ్
మరి నీవు నా వద్ద ముక్కాన మూడు గడులు సెలవులు తీసుకొని బొంగురాల బోటి మీద ఆటలాడబోయి ఆటలాడబోయి
ఆ బొంగురాల బోటి మీద ఆటలాడబోయి ఆటలాడబోయి.
బొంగురాల బోటి మీద బొంగురాల బోటి మీద ఆటలాడబోయి కొడుకా రామయ్య.
బొంగురాల బోటి మీద ఆటలాడబోయి ఆటలాడబోయి.
ఓరి కుమారక భార్గవ పరశురామయ్య, బొంగురాల బోటి మీద ఆటలకు వెళ్ళినావురా కుమారక పరశురామయ్య.
ఓ
మరి నీవు తిరిగి వచ్చేటి సమీపంలోన చిన్నారి ముఖమేమో చిన్న వచ్చుకున్నావు, కాంతి గల్ల ముఖమేమో అక్కడ చిన్న పుచ్చుకున్నావు, భ్రాంతి గల్ల ముఖమేమో భ్రమలు చెందిపోయినాది కుమారక పరశురామయ్య. రామయ్య ఎవరు ఏమన్నారయ్యా కొడుక రామయ్య చిన్ని రామయ్యో. ఎవరు ఏమన్నారయ్యా కొడుక రామయ్య చిన్ని రామయ్య. రామా భార్గవా కుమారక పరశురామయ్య, ఎవరు తోలుతగు పెట్టుకొని నా వద్దకు వచ్చి అమ్మ అని పలుకుతున్నావురా కుమారక భార్గవ.
తల్లి రేణుకా ఎల్లమ్మ, నీ దగ్గర ముఖాన మూడు గడిలు సెలవులు తీసుకోండి. అమ్మా తల్లి రేణుకా ఎల్లమ్మ, బొంగురాల బోటి మీద ఆటలాడినానే తల్లి ఎల్లమ్మ. అయ్ బొంగురాల బోటి మీద ఆటలాడినానే.
తల్లి ఎల్లమ్మ, తల్లి రేణుక ఎల్లమ్మ నీ దగ్గర ముక్కాను 3 గడియలు సెలవులు తీసుకొని తల్లి రేణుక ఎల్లమ్మ తాత ఆడినటువంటి వెండిది ములికి పౌటిది జాల బంగారు బొంగరము చేతవుని బొంగురాల బోటి మీదకి ఆటలకు వెళ్ళిన తల్లి రేణుక ఎల్లమ్మ ఆ బొంగురాల బోటి మీదకి ఆటలకు వెళ్ళగా తల్లి రేణుక ఎల్లమ్మ కడగల్ల ముఖము కడ చిన్నమైంది, రూపుగల్ల ముఖము రూపు చిన్నమైంది అంటున్నావు తల్లి రేణుక ఎల్లమ్మ. ఆ బొంగురాల బోటి మీద నంగా తల్లి రేణుక ఎల్లమ్మ బొంగురాల బోటి మీద బొంగురాల బోటి మీద ఆటలకు నేను పోతే తగువు పుట్టన చటనా తండ్రి తోడదా కోపము చేత కర్ర గొడ్డలి చేత బూని తండ్రి జాడ నడుగుటకు ఇందు వచ్చినే తల్లి రేణుక మాత దేవి. తల్లి రేణుక ఎల్లమ్మ ఏయ్ కందబల బౌరి అమ్మ, ఏయ్ కందబల బౌరి ప్రజల తోటి కందబల బౌరి, ఏయ్ తల్లిరా బలజోల తోటి ముందుగా దూతములాడగా, ఏయ్ అమ్మ తల్లిరా బలజోల తోటి ముందుగా దూతములాడగా మండయన సరి దేవి రెండయని వలిగేనమ్మ. ఏయ్ కందబల బౌరి బలజోల తోటి మాతా దేవి. ఏయ్ తల్లి రేణుక ఎల్లమ్మ బంగారాల బోటి మీదికి ఆటలకు నేను వెళ్ళగా అమ్మ తల్లి రేణుక ఎల్లమ్మ బొంగురాల బోటి మీదికి ఆ చలికేపులనమ్మ. అమ్మా తల్లి లోకమాత రేణుకా ఎల్లమ్మ గంధవాలపురి పడిన వెళ్ళినటువంటి వాడు కనుడు సిద్ధ మహారాజు. ఆ సిద్ధ మహారాజు భార్య చక్కని సరిదేవులమ్మ. ఆ సరిదేవులమ్మ కుమారులు పిలవని శెట్టి, బలమని శెట్టి, భారమని శెట్టి, బంగారమని శెట్టి, తీగమని శెట్టి, నాగమని శెట్టి, ఏడుగురు మనిషెట్టులతోటి బొంగురాల బోటి మీదకి ఆటలకు వెళ్ళగా తల్లి రేణుకా ఎల్లమ్మ నా బొంగురము పోయి తోటి బాణికి తలగగా వారి తల్లి అయినటువంటి సరిదేవులమ్మ బొంగురాల బోటి మీదకి వచ్చింది. అమ్మ రేణుకా ఎల్లమ్మ గండడితనమున బలిదది మండిది సరిదే వినను మూర్ఖుండని అని, గండడితనమున బలిదది మండిది సరిదే వినను మూర్ఖుండని అని రన్నకు జన్మించితివని ఖండితమాడెను కదనమ్మ.
ఓ
కంటివి ఎటులా మాతా
ఎటలా దేవి.
అమ్మా తల్లి లోకమాత రేణుకా ఎల్లమ్మ ఆ బొంగురాల బోటి మీద ఆటలాడుతుండగా నా బొంగురము పోయి తోటి బానికి తగిలింది. వారి తల్లి అయినటువంటి సరదేవులమ్మ బొంగురాల బోటి మీదకి వచ్చి అనరాని మాటలేమో అమ్మా, అనరాని మాటలేమో నన్నన్నాదమ్మా సరిదేవులమ్మా, అనరాని మాటలేమో నన్నన్నాదమ్మా సరిదేవులమ్మా. కడుగుల్లా పుట్టినటి అమ్మా, కడుగుల్లా పుట్టినటి కర్ర రామున్నాట తల్లి ఎల్లమ్మ. అమ్మా మదుగుల్లా పుట్టినటి ముద్దురామున్నాట తల్లి ఎల్లమ్మ. రనకు పుట్టినవరే రనకు పుట్టినవరే తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. కనరాని మాటలేమో నన్నన్నాదమ్మా సరిదేవులమ్మ. మాతా దేవే తల్లి రేణుక ఎల్లమ్మ సరిదేవులమ్మ రాని మాటలు ఎందుకని అన్నది. ఆ సరిదేవులమ్మ నీకు ఏమవుతుంది, నాకు ఏమవుతుంది తల్లి రేణుకా ఎల్లమ్మ, నన్ను అనరాని మాటలు ఎందుకన్నదమ్మా తల్లి రేణుకా ఎల్లమ్మ?
ఓరి కుమారగా పరశురామయ్య, నానే నీ తోటి తెలిపినాడు. విద్యలు మన ఇంట్లో, బుద్ధులు మన ఇంట్లో, చదువు మన ఇంట్లో, శాస్త్రం మన ఇంట్లో, ఆటలు మన ఇంట్లో, పాటలు మన ఇంట్లో, అన్న మన ఇంట్లో, చెల్లె మన ఇంట్లో, తమ్ముడు మన ఇంట్లో, అక్క మన ఇంట్లో అని చెప్పినా వినకుండా ఎవరో ఏదో అన్నాడు చెప్పి బొంగరాల బోటి మీద ఆటలకు వెళ్ళినావురా కుమారక పరశురామయ్య. మరి ఎవరో ఏదో అన్నారని చెప్పి వారి మాటలు పట్టుకొని ఆ తరిదేవులమ్మ అన్న మాటలు పట్టుకొని నా వద్దకు వచ్చినావు కుమారక పరశురామయ్య. ఆ తరిదేవులమ్మ ఎవరనుకున్నావురా కుమారక భార్గవ పరశురామ? మన ఇంటి ఆడవిల్లరా కొడకా రామయ్య, ఇంటి రామయ్య రామ, మన ఇంటి ఆడవిల్లరా కొడకా రామయ్య.